హలో నమస్తే. ఇప్పుడే డార్క్ నన్స్ కొరియన్ మూవీ జియో హాట్స్టార్లో చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఆసక్తి కలిగించే ఈ మూవీకి టైటిల్, ఆ స్థాయిలో కనిపించని హర్రర్ కంటెంట్, ఆరంభంలోనే గజిబిజిగా అనిపించే స్టోరీస్, ఇవన్నీ కలగలుపుకున్నదే డార్క్ నర్స్. ఓటీటీలో వచ్చే కొరియన్ సినిమాలకు విపరీతమైన డిమాండ్ ఉంది. వల్లే ఈ మధ్య కాలంలో వివిధ భాషల్లో కొరియన్ సిరీస్లు అయితే సిద్ధమయ్యాయి. లేటెస్ట్ గా ఓ ఓటీటీలోకి వచ్చిన కొరియన్ సినిమానే డార్క్ నర్స్. ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ ఏడాదిలో రిలీజ్ అయిన ఈ మూవీ ఇప్పుడు తెలుగులో ఓటీటీలోకి అందుబాటులోకి వచ్చింది. ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ ఏమిటంటే సిస్టర్ జూనియా, సిస్టర్ మైకలా వీళ్ళిద్దరు నర్సుగా ఉంటారు. చర్చి నేపథ్యంలో వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది. జూనియాకు ఆత్మలు కనిపిస్తాయి. ఆత్మలతో మాట్లాడే శక్తి ఆమెకు ఉంటుంది. అందువల్ల ఎవరికైనా ప్రేతాత్మలు ఆవహిస్తే వాటిని హెచ్చరించి ఆమె పంపేస్తుంది. అయితే ఆమె కొంతకాలం క్యాన్సర్ తో పోరాడుతూ ఉంటుంది. మైకలాకు కూడా ఆత్మల గురించి కొంచెం అవగాహన ఉంటుంది. వల్ల వారిద్దరి మధ్య స్నేహం కుదురుతుంది. జూనియా ఎలాంటి పరిస్థితిలో ఉందని మైకిలాకి ఎలా తెలుస్తుంది? చర్చి ఫాదర్ ఫాలోకి ఎందుకు భయపడుతుంది? ఫాదర్ దెయ్యాల్ని ఎందుకు నమ్మడు? ఈ క్రమంలో ఫీజన్ కి దెయ్యం ఎలా పడుతుంది? ప్రేతాత్మని వదిలించడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారు? కుర్రోడి తల్లి ఎలా చనిపోయింది? ప్రేతాత్మ ఎవరిది? దాని ఉద్దేశం ఏమిటి? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే దెయ్యాలు ఉన్నాయా లేవా అనే ప్రశ్నకు సమాధానం దొరకాలంటే కాస్త కష్టమని చెప్పాలి. బలహీనమైన మన మనసులో నుంచి, భయంలో నుండి పుట్టుకొచ్చేయే దెయ్యాలు అని కొందరు అంటారు. దెయ్యాలు ఉన్నాయని కొంతమంది వాళ్ళకి ఎదురైన అనుభవాల గురించి చెబుతారు. ఏదేమైనా దెయ్యం నేపథ్యం చుట్టూ తిరిగే కథను చూడటానికి ఆడియన్స్ కి కాస్త ఎక్కువగానే మక్కువ ఉంటుంది. ఇద్దరు నర్సులు, ఒక ఫాదర్, దెయ్యం ఆవహించిన కుర్రోడు, నాలుగు పాత్రలే ఈ సినిమాలో ప్రథమంగా కనిపిస్తాయి. కూడా ఈ నాలుగు పాత్రల చుట్టే తిరుగుతూ ఉంటుంది. దెయ్యం ఏం చేయబోతుంది, నర్సులు ఎలా దాన్ని ఎదుర్కొంటారు అనే విషయాన్ని తెలుసుకుంటానికి ప్రేక్షకుడు ఆసక్తిగా ఎదురు చూస్తుంటాడు. సాధారణ సినిమాలకు దెయ్యాలకు సంబంధించి కథలో కెమెరా వర్క్, నేపథ్య సంగీతం ప్రేక్షకుని భయపెట్టేందుకు ప్రయత్నిస్తుంటాయి. ఈ సినిమాలో అలాంటి అడావుడి చివర్లోనే కనిపిస్తుంది. ఇక్కడ వరకు సంభాషణలతో సాగటం సినిమాపై కొంచెం బోర్ కలిగిస్తుంది. ప్రేతాత్మలకు సంబంధించిన సౌండ్స్, నార్త్ కథలు సినిమాలో ఓ రేంజ్ లో ఉంటాయి. సినిమా అడావుడి చూసి కొంతమంది ప్రేక్షకులకు ఈ ట్రీట్మెంట్ నచ్చకపోవచ్చు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, రీ రికార్డింగ్ ప్రధానమైన పాత్రలు పోషించాయని చెప్పాలి. కానీ సహజత్వంలో భాగంగా సినిమా విషయంలో వాటికి ప్రత్యేకత ప్రాధాన్యత ఏమీ ఇవ్వలేదు. అందువల్ల దెయ్యాన్ని వదిలించే సన్నివేశాలు మనకి అంత ఎఫెక్ట్ గా అనిపించవు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోరు, నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. మొత్తానికి దెయ్యం నేపథ్యంలో సాగే కథలో ప్రేతాత్మ ఎవరికి సంబంధించింది, దీనిని టార్గెట్ చేసి వచ్చింది, దీనిని నియంత్రించే విధానం ఎలాంటిది అనే విషయంలో ప్రేక్షకుడికి ఉత్కంఠ రేకెత్తించే విషయంలో ప్రధానమైన పాత్రలు పోషించాయి. ఈ విషయాన్ని చివర్లో రిలీజ్ చేయటం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగం చాలా తక్కువగానే ఉందనే చెప్పాలి. ఇక్కడ హర్రర్ సినిమాల స్థాయిలో ఈ మూవీ అందుకోలేకపోవచ్చు. మొత్తం మీద ఈ మూవీ ఓటీటీయే కాబట్టి వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.